ఎందుకు అట్లున్నావు డల్గా ఎందుకున్నావు? లవ్ ప్రాబ్లమా?
ఏం లేదే.
అర్థమవుతుందా మైండ్కి నీకు?
అరే చిల్లర రారా బాబు, నాకు మైండ్ పని చేయట్లేదు. ఫస్ట్ అమ్మాయి
పని చేయకపోతే ఈడికొచ్చి తాగు, ఈడొచ్చి తాగి
ఏం మైండ్ బాయ్, అమ్మాయిల కోసం నేర్చుకుంటా.
నేను కొట్టలేదు ఆ వీడియో.
చచ్చిపో.
కరీం భాయ్ నాకు తెలియకుండా కొట్టిండు. అప్లోడ్ అయ్యేదాకా నాకు తెలియదు. First of all say feel లోపలంగా తెలుస్తుంది, వాళ్ళు ఇలా చెప్తే ఏం అర్థం కాదు. అది ఆ జీవితం నాకే అర్థం కావట్లేదు, ఎవరికి చెప్పాలిరా?
మెసేజ్లు ఎందుకు చేయాలి?
ఎవరు
అరే ఆ మెసేజ్ వినిపిరా ఫస్ట్ నువ్వు.
నువ్వు ఎవరి కోసం బాధపడుతున్నావు?
ఎవరు పెట్టిర్రు?
దాసుని ఎందుకు వదిలేస్తున్నా దాసుకు తెలుసు, నాకు తెలుసు. ప్లీజ్, దాసు చాలా సఫర్ అవుతున్నాడు, కొద్దిగా జాగ్రత్తగా చూసుకోరా ప్లీజ్.
నాకు చెప్పలేదు అది.
నేను మెసేజ్ చేసిన దాసు.
ఒక్క మాట చెప్పకుండా నన్నే వదిలేసావే, కలిసి తిరిగిన కాలం నేడే.
ప్లీజ్ ఒక్కసారి అమ్మాయితో మాట్లాడేవి
అల్లడిల్లుతున్నది గుండె, ఇడిసి ఉండనన్నది నిన్నే.
ప్లీజ్. నీ కాలు మొక్కుతూనే ప్లీజ్ ఒక్కసారి కాల్ ప్లీజ్ ప్లీజ్ కావేరి ఒక్కసారి ప్లీజ్.
నువ్వు పిచ్చోడు లెక్క అవుతున్నావు. దా చిరాకు చెప్పాక అర్థమవుతుందా? నువ్వంటే చాలా ఇష్టం, అందుకే నిన్ను ఇట్లా చేసింది. అదే
చితి మంటల్లో తోసి వెళ్ళిపోతివే.
వదిలేసే అమ్మాయి మెసేజ్ ఎందుకు పెడుతుంది మరి?
ఉంటుంది కదా. సరే అమ్మాయికి నచ్చలేనివి నువ్వు చేయడం మాని.
అవునే, ఒకప్పుడు నచ్చినప్పుడు ఎందుకు నచ్చదు ఇప్పుడు?
అడుక్కుంది నాతో జాలి లేని దైవం.
ఇది కాదు, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల బ్రేకప్ అయింది, అర్థమైందా?
దాస్ దాస్ ఎక్కడ ఉన్నాడు?
ఏందే ఏంద్రా ఇట్రా హాల్లో కింద.
దాసు బ్రో ఎక్కడున్నావు?
ఎక్కడ ఉన్నాడు?
ఏంది ఆ మెసేజ్ లేంది, నువ్వేంది?
ఏ ఆగు ఫస్ట్, అంతా ఓకేనా?
ఏందిరా
ఎందుకు అట్లున్నావు?
ఏమైంది?
ఎందుకు అట్లున్నావు డల్గా ఎందుకున్నావు? లవ్ ప్రాబ్లమా?
ఏం లేదే.
చెప్పు ఫస్ట్.
ఏమైంది చెప్పు.
నువ్వు ఒకరు నేర్పించాలిరా, నువ్వు ఏడవకూడదురా, అర్థమవుతుందా? టీం పబ్లిక్ పరువు తీస్తున్నావు తెలుసా? ఒకరి కోసం నిజాత్ మొత్తం తీసుకొని ఏం చేస్తున్నావు అసలు నీకు అర్థమవుతుందా?
అమ్మ మనం చెప్పేవాళ్ళం బాయ్, మనమేట్ అయిపోతే టీం ఎంత ఏమనుకున్నాను అసలు నాకు అర్థం కావట్లా.
వాడిని చూసి బుద్ధి తెచ్చుకో. ఒకరు కాకపోతే ఒకరు అంటూ ఉంటాడు వాడు, హౌలేగాడు.
ఏమైందిరా?
అసలు తాగేసి ఆ బార్ షాపుల్లో పడుకోవడం ఏంటి?
ఏడవడం ఏంటి అమ్మాయిల కోసం? ఏం చేస్తున్నావు అర్థమవుతుందా మైండ్కి?
చెప్పురా, అర్థమవుతుందా?
ఏం లేదు పిచ్చి.
అజ్జన్న చూసాడా తెలుసా ఈ విషయం?
మొన్న రమ్మన్నాడు, నేను మాట్లాడనీకి రాలే, వాడికి బాగాలేదు కదా అక్కడికి.
ఎంతమంది అడిగారు తెలుసారా నా ఫ్రెండ్స్? నా ఫ్రెండ్స్ అందరూ బోకరోళ్ళే, తాగుతూ ఇక్కడికి అక్కడే ఉంటారు. అరే మీ టీంలో ఒకడు ఉంటాడు కదా దాస్ అని, అబ్బాయి ఏంటి తాగేసి ఇట్లా అట్లా అని నాకు ఎన్ని క్వశ్చన్లు చేశారు తెలుసా?
వాళ్ళ ఫ్రెండ్స్ అంత చిల్లరోళ్ళు అంటే నీ గురించి అడిగిందంటే నువ్వు ఎంత చిల్లరోళ్ళు అనుకోవాలి ఆడ? అర్థమవుతుందా మైండ్కి నీకు?
అరే చిల్లారా రారా బాబు, నాకు మైండ్ పని చేయట్లేదు ఫస్ట్.
పని చేయకపోతే
అమ్మాయి
ఏం మైండ్ బాయ్, అమ్మాయిల కోసం నేర్చుకుంటా.
ఈడికొచ్చి తాగు, ఈడొచ్చి తాగి చచ్చిపో.
నేను కొట్టలేదు ఆ వీడియో, కరీం భాయ్ నాకు తెలియకుండా కొట్టిండు, అప్లోడ్ అయ్యేదాకా నాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అసలు ఎందుకు అంతగానో నీదెందుకురా, నీ హెల్త్ ఎందుకు స్పాయిల్ చేసుకుంటున్నావు?
నేను ఆ అమ్మాయి లేకపోతే ఉండలేకపోతున్నా, నేను నా వల్ల కావట్లేదే ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇదే మాట ఏ రోజైనా మీ అమ్మకి చెప్పినావా, అమ్మ నువ్వు లేకుంటే నేను ఉండలేకపోతున్నాని?
అరే నాకు ఎవ్వరు అవసరం లేదు అనిపిస్తుందిరా.
పేరెంట్స్ పేరెంట్సే, లవ్ లవ్వేరా.
లవ్వు లవ్వే అంటే ఏం ఎలా ఏడవడం ఆ పిచ్చోన్లాగా?
అరే నాకు ఆ టైంలో
యాక్సిడెంట్ అయితే పోలేదంట అన్న కోసము.
ఒక బ్రోకెన్ గా తెలుస్తుంది ఆ ఫీలింగ్, అర్థమవుతుందా?
ఈ అమ్మాయిలంతా ఇంతే, అమ్మాయిలంతా ఇంతే, మమ్మల్ని కొంపలు ముంచి ఏడిపిస్తారు.
నువ్వు మాట్లాడు. మీ అబ్బాయిలు ఏం పత్తిత్తుకుంటున్నారా? మీ అబ్బాయిలు ఏం
ఆపు, నువ్వు ఆపు,
అరే
పత్తిత్తుకుంటున్నారా?
ఆగు.
ఏందే మీరు ఎలా అటు వెళ్ళి కొట్టుకోకపోండి లెవెన్ ఫస్ట్.
ఇదేంది మ్యాటర్ ఏం చెప్పు
ఏంటి లేవండి రా, మీకోసమే వస్తుంటే ఏంటి వాయిస్ రికార్డ్ నాకు పెట్టడం ఏంటి?
ఎవరు
ఆమె ఏమేమో చెప్తుంది, ఆగు చూపిస్తా.
ఎవరు పెట్టిర్రు? ఎవరేం పెట్టిర్రు?
ఎవరెవరో వచ్చి మీ వాళ్ళు ఏంటి తాగి సలపడుతున్నారు చిల్లరోలా, మీ టీం పబ్లిక్ ఏంటి అసలు, ఒకరు చూస్తే అలాగా ఒకరు చూస్తే ఇలాగా అనుకుని ఎన్ని క్వశ్చన్లు చేస్తున్నారు తెలుసా?
సే ఫీల్ లోపలంగా తెలుస్తుంది, వాళ్ళు ఇలా చెప్తే ఏం అర్థం కాదు అది.
ఇప్పుడు తాగేసి అలా పడ్డో తిరిగి వచ్చింది ఆమె నీ లైఫ్లోకి.
బాయ్. అసలు కరెక్ట్ అనిపిస్తుందా? ఒకప్పుడు టీం పబ్లిక్ ఏంది, ఇప్పుడు ఏంది? వాడు రావణ్ గాడేమో స్టేషన్లో, అన్నేమో యాక్సిడెంట్, ఆ రాజన్ వాళ్ళ వైఫ్ ఏమో ఏడో ఉన్నారు, నువ్వేమో ఇట్లా అమ్మాయి కోసం ఏడవడం
ఏంట్రా ఒక్కొక్కరికి ఏమైతుందిరా నాకు అర్థం కాదు.
ఏంది బాయ్?
ఏం అర్థం కావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
మనం ఇట్లా వైజాగ్ పోగా నిన్నైతే నాకు అస్సలు తెలియట్లే.
ఆ జీవితం నాకే అర్థం కావట్లేదు, ఎవరికి చెప్పాలిరా?
చెప్పుకోలేను చింత చేరాలంటే నేనేం చెయ్యను.
ఒక అమ్మాయి వాళ్ళు ఇంత బ్యాడ్ అవుతా, ఇంత ఇదైపోతా, ఇంట్లో వాళ్ళ కాడ అందరి కాడ బ్యాడ్ అయితే నాకే అర్థం కావట్లేదు. ఏం చెప్పాలి చెప్పండి నేను మీకు.
చూస్ చేసుకున్న పర్సన్ బట్టి ఉంటుందిరా, అర్థమవుతుందా?
ఆ వాయిస్,
ఆ అమ్మాయి తప్పు కాదు ప్లీజ్, ఆ అమ్మాయి గురించి ఏం తప్పు అనకండి ప్లీజ్, దండం పెడతా.
మరి ఎందుకు ఆమె దూరంగా వెళ్ళిపోవడం ఏంటి, నీకు ఏడిపించడం ఏంటి, నువ్వు బార్లో పడుకొని ఏడవడం ఏంటి? టీం పబ్లిక్లో మనం టీం అంటూ ఉంది, అది గుర్తు పెట్టుకున్నావా? అట్లా రోడ్డు మీద చిల్లరగా వీడియో తీసి పబ్లిక్ చేస్తే ఏమవుతుంది?
నేను పెట్టలేదు, అది నాకు తెలీదు. సరే వదిలేసాను ఆ అమ్మాయి టాపిక్ వదిలేసి.
ఇంత బాధ ఎందుకు పడుతున్నావు? ఆమె నాకు మెసేజ్లు ఎందుకు చేయాలి?
ఎవరు
అరే ఆ మెసేజ్ వినిపిరా ఫస్ట్ నువ్వు.
నువ్వు ఎవరి కోసం బాధపడుతున్నావు?
ఎవరు పెట్టిర్రు?
నువ్వు అంతగానో ఎందుకు బాధపడుతున్నావు? మాకంటూ ఉండదా నా ఫ్రెండ్ ఇట్లా అవుతుండో అది ఇదని?
ఫస్ట్ ఏం పెట్టింది మెసేజ్?
విను, వినిపిస్తా.
హలో కావేరి అక్క, నేను దాసు వాళ్ళ లవర్ని. నేను దాసుని ఎందుకు వదిలేస్తున్నా దాసుకు తెలుసు, నాకు తెలుసు. ప్లీజ్ దాసు చాలా సఫర్ అవుతున్నాడు, కొద్దిగా జాగ్రత్తగా చూసుకోరా ప్లీజ్.
నాకు చెప్పలేదు అది,
నేను మెసేజ్ చేసిన దాసు.
ఒక్క మాట చెప్పకుండా నన్నే వదిలేసావే, కలిసి తిరిగిన కాలం నేడే.
అమ్మాయిల కోసమే ఏడవమైంది బాయ్.
అరే దాస్, అర్థమవుతుందా? ఇప్పుడు ఏడుస్తాను, నేను నీకేం చెప్పలేదు, అర్థమవుతుందా?
నాకేం చెప్పలేదు అది. నాకు ఎంత అర్థం కావట్లేదు.
అరే
ఇప్పుడు ఆ అమ్మాయి అలా చెప్పిందంటే నువ్వు ఏంది బా ఇంకా
అమ్మ నన్ను ప్రేమిస్తున్నానే కాదురా, లేకపోతే ఎందుకంటే
ప్రేమించే అమ్మాయి అట్లా పెడతుందా నీకు?
అరే మనం కావాలి అని అనుకుంటే వస్తారురా మన లైఫ్లోకి, అర్థమవుతుందా? ఇప్పుడు ఏడిస్తే రారు మన లైఫ్లోకి.
ఒకసారి వాయిస్ వినిపించవా ప్లీజ్?
ఎందుకురా అంతగానో పిచ్చోడు లెక్క అవుతున్నావు?
ఒక్కసారి ప్లీజ్, నీ కాలు మొక్కుతూనే ప్లీజ్, ఒక్కసారి నాకు వాయిస్ వినిపి ప్లీజ్ ప్లీజ్ కావేరి, ఒక్కసారి ప్లీజ్, లాస్ట్ ఒక్కసారి వాయిస్ రికార్డ్ పెట్టావా?
దాస్, చిరాకు చెప్పాక అర్థమవుతుందా? ఒక లవ్ వల్ల అందరి దగ్గర ఎంత ఇజ్జత్ లేకుండా తీసుకుంటావు నాకు అస్సలు తెలియదురా.
ఒక్కసారి ప్లీజ్, లాస్ట్ ఒక్కసారి వినిపించవా ప్లీజ్? ప్లీజ్ కావేరి, ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్.
ఒకసారి వినిపిస్తే ఏం చేస్తావు? చచ్చిపోతా అమ్మాయి.
నేను ఆ మాట అనకు కావేరి, కోపం వస్తుంది ప్లీజ్. ఒక్కసారి వినిపించవా ప్లీజ్, లాస్ట్ ఒకసారి ప్లీజ్ కావేరి, ఒక్కసారి వాయిస్.
మరి మా కోపం రాదా నువ్వు ఇట్లా ఏడుస్తూ ఉంటే? నువ్వు ఇట్లా ఏడుస్తూ ఉంటే మా కోపం రాదా?
ఏడువా ఏడువా, నిజంగా ఏడువా
కళ్ళు తుడుచుకో ఫస్ట్. ఏం పెడుతున్నావు రా పక్కన ఏడుస్తే ఆపకుండా?
ఏడువా ఏడువా
ఆపితే ఆగే మనిషి అన్నా?
ఒకసారి, ఒక్కసారి ప్లీజ్
ఏడవని
ఏడవని అట్లనే వదిలేస్తావు, నీకంటూ ఫీలింగ్స్ ఎమోషన్స్ ఏముండవు.
ఏడవని. మా అబ్బాయిలు ఇంతే అమ్మా, మోసం చేసి వెళ్ళిపోతారు, ఏడ్చుకుంటూ కూర్చోవడం మా పంచాయతీ.
నోరు మూసుకొని ఉండు, నోరు మూసుకొని ఉండు.
ప్లీజ్.
హలో కావేరి అక్క, నేను దాసు వాళ్ళ లవర్ని. నేను దాసుని ఎందుకు వదిలేస్తున్నా దాసుకు తెలుసు, నాకు తెలుసు.
ఏం తెలుసు?
ప్లీజ్ దాసు చాలా సఫర్ అవుతున్నాడు, కొద్దిగా జాగ్రత్తగా చూసుకోరా ప్లీజ్. నేను మెసేజ్ చేసిన దాసు.
అంటే అమ్మాయి అంటే ఇష్టం కదరా, అందుకని అట్లా పెట్టింది కదా, అది ఇష్టం కదా లడ్డు.
ఇష్టం ఉంటే, అరే ఇష్టం ఉంటే ఒకరికి
అరే
నాకు
చెప్పడం కాదురా, ఆమె చూసుకోవాలి, అర్థమవుతుందా? మాటలు ఎన్నైనా చెప్తారు, ఎన్ని గొడవలు వచ్చినా ఏం
నాకేం అర్థం కావట్లేదు.
సరే,
చేసినా సరే వాళ్ళకంటూ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా.
వదిలేసే అమ్మాయి మెసేజ్ ఎందుకు పెడుతుంది మరి?
అరే అమ్మాయి కూడా ఏమన్నా చూసినారల్లా,
వదిలేసే అమ్మాయి అయితే మెసేజ్ ఎందుకు పెడుతుంది జాగ్రత్త అది ఇదని?
మెసేజ్ చేయడం ఒక నిమిషం పట్టదురా, హ్యాండ్స్ ఇట్లా చెయ్యొచ్చు, ఒక కాల్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు.
ఇప్పుడు ఇష్టం కాబట్టి ఆ అమ్మాయి వాయిస్ రికార్డింగ్తో సహా పెట్టింది.
ఇష్టం ఉంటే ఈగోని రెస్పెక్ట్ని అంతా పక్కన పెట్టి రావాలి, అర్థమవుతుందా?
ఇప్పుడు ఆ మనిషిని ఏడిపిస్తావా? ఏ
అది
ఒక
ఫోన్ వదిలేసి పో,
కాదే
మెసేజ్తో ఏం పోదు,
ఫోను ఫోను నుంచి
మీరు నా మైండ్.
అర్థమవుతుందా?
పో, మీ అమ్మాయిలు ఎంత పో నుంచే. బాయ్ దాసు బాయ్, నువ్వు ఏడవకు, ఏం కాదు, మన టీం బాయ్ ఫస్ట్.
అరే అమ్మాయికి నేను అంటే ఇష్టం కాబట్టి కదా అట్లా పెట్టింది.
ఏడుస్తాడు ఏంది నాయన.
అవునరా, నువ్వంటే చాలా ఇష్టం, అందుకే నిన్ను ఇట్లా చేసింది. అదే
చితి మంటల్లో తోసి వెళ్ళిపోతివే,
ఎంత హ్యాపీగా ఉంచుతుంది. నువ్వు బార్ షాప్కి వెళ్ళి ఏడవడం,
నాకు అమ్మాయి కావాలంటే నాకేం అర్థం కావట్లేదురా.
రేపు ఇద్దరం పోయి మంచిగా తాగుదాం సరేనా? నువ్వు ఏడవకు.
ఈడ
తాగుడు కాదురా,
తాగుడు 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 అలాగా బ్రేకప్ అయితే ఏడవడాలు, తాగడాలు ఇవి తప్ప నీకేం రాదు.
నాకేం అర్థం.
లవ్ ఏమంటారు తెలుసా, లవ్ చేస్తారు, అన్నీ చేస్తారు.
వాడిని అట్లనే తయారు చేయి.
లవ్ చేసేటప్పుడు పేరెంట్స్ని అడగడు, మ్యారేజ్ టైంకి వచ్చినప్పుడు పేరెంట్స్ని అడుగుతావు, నాకు ఇష్టం లేదు వదిలేస్తున్నా.
అరే ఆగురా,
ఏంది పే
సరే అమ్మాయిలు అట్లా అంటాము, ఓకే. నీ పాయింట్ ఆఫ్ వ్యూలో, మరి నా పాయింట్ ఆఫ్ వ్యూలో అబ్బాయిలు ఏం తెలుసా?
అమ్మ నీ పాయింట్ ఆఫ్ నా పాయింట్ ఆఫ్ వద్దు ఇక్కడ.
నీకు నాకు సెట్ కాదు,
ఈయన ఏడుస్తున్నాడు, ఈయన నాకు, ఈయన నాకు
వస్తే మీ ఇద్దరు ఎందుకు వచ్చే ఫస్ట్ ఓండే నాకు ఆ వాయిస్ రికార్డ్ ఇచ్చేసి వెళ్ళండి.
నీకు నాకు సెట్ అవ్వదు, నీ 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 మైండ్ సెట్ వేరే, నా మైండ్ సెట్ వేరే. ఈ మాటలన్నీ చెప్తారు చూసావు అబ్బాయిలంతా. చీ, ఒకప్పుడు ఒకలా ఉంటారు, ఒకప్పుడు ఒకలా ఉంటారు.
వస్తే ఇగో ఒక మాట చెప్తా విను,
మీరు ఆగండి అలా కొంచెం.
అర్థమవుతుందా?
నాకేదో ఆ అమ్మాయి నాకేదో ఏందో అది కాదు, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల బ్రేకప్ అయింది, అర్థమైందా? దేనికో కాదు, నేను ఆ అమ్మాయి బాధ అర్థం చేసుకోకుండా ఆ అమ్మాయిని టార్చర్ చేసిన దానికోసం.
అలాంటప్పుడు లవ్ ఎందుకు చేసుకున్నారా ఈ మిస్అండర్స్టాండింగ్స్?
అరే అర్థం కాలేదు ఆ టైంలో. ఇగో ఒక మాట చెప్పాను, ఒకటి చెప్తే విను. ఆ అమ్మాయికి ఆ టైంలో నేను ఆ కేరింగ్ చూపించిన, కానీ ఆ అమ్మాయి ఏమనుకుంది అదే దాన్ని నరకంగా అనుకుంది, అది నా తప్పు కాదు, అర్థమైందా? ఫస్ట్ వాళ్ళు ఇగో ప్రతిసారి అన్ని చూపించిన అమ్మాయి, అన్ని చేసిన అమ్మాయి ఒక్కసారి ఆపేస్తే ఎవరు బాధపడరు రేపు.
సరే అమ్మాయికి నచ్చలేనివి నువ్వు చేయడం మానే.
అవునే, ఒకప్పుడు నచ్చినప్పుడు ఎందుకు నచ్చదు ఇప్పుడు
అడుక్కుంది నాతో జాలి లేని దైవం.
చెప్పు?
అప్పుడు కూడా నువ్వు తగ్గాలి. ఆమె అంటే నీకు ఇష్టం ఉంది అంటే నువ్వు అప్పుడు కూడా తగ్గాలి.
సే తను ఇప్పుడు తెలిసింది కదా నా బాధ ఏందో, ఇప్పుడు ఆ బాధ తెలిసింది కదా. అదే కావాలంటుంటేమో రావట్లేదు, ఫోన్ మాట్లాడలేదు, కట్ చేస్తుంది. ఒక్క రోజు ప్రశాంతంగా సంతోషంగా మాట్లాడిన
మన మగవాళ్ళు చేసే పెద్ద
అంతే.
రోజు లేదే.
తప్పు తెలుసా, కేరింగ్ ఎక్కువ చూపిస్తాం చూడు, అదే మన పిచ్చితత్వం.
అక్కడ నీ తప్పు ఉంది, ఆమె తప్పు కూడా ఉంది, అంతే.
ఆమె నేను దేనికో పడలే, ఆమె పెద్ద డబ్బున్నామనో లేదు ఏదో అని కాదు, ఆమె చూపించిన కేరింగ్కే నేను పిచ్చోడిని అయినా.
అర్థం
ఈరోజు ఇంత పిచ్చోడిని, ఇంత గలీజ్గా లెక్క ఆ బార్లలో పడిపోయి ఆ రోడ్ల మీద అడుక్కుంటే ఏందో నాకేం, నా జీవితం ఏమైతుంది నాకు అర్థం కావట్లేదే. ప్లీజ్ ఒక్కసారి అమ్మాయితో మాట్లాడేవి.
అల్లడిల్లుతున్నది గుండె, ఇడిసి ఉండనన్నది నిన్నే.
మేమెందుకు మాట్లాడతాం రా అసలు?
అట్లా మాట్లాడకి.
మేమెవరు ఇప్పుడు మాట్లాడినా సరే మీరెవరు అని అంటే
అరే లడ్డు మాట్లాడరా, అట్లా అనకండి రా.
ఏం రా పడుకో, టైం చూడు ఎంత అవుతుందో. రేపు నేను మాట్లాడిస్తా నెంబర్ కనుక్కొని సన్నా.
అర్థం చేసుకునే టైంలో అర్థం చేసుకోవాలి. అంత అయిపోయాక అర్థం చేసుకుంటే ఏం చేయలేం దాస్, అర్థమవుతుందా?
ప్లీజ్ అర్థం చేసుకోలే, వల్ల అర్థం కావట్లేదు,
యాజ్ ఎ బ్రోకెన్ గర్ల్ నాకు తెలుసు ఆ సిచ్యువేషన్ ఏంటో, ఆ పెయిన్ ఏంటో, ఆ బాధ ఏంటో నాకు తెలుసు.
వల్ల కాదురా అమ్మాయి లేకపోతే,
ఏడిస్తే ఏం రాదు, చెప్తున్నా కదా, ఏడిస్తే ఏం రాదు.
ఎందుకు ఏడుస్తున్నాడో అర్థం నాకు నవ్వొస్తుంది.
ఉండాల్సిన వాళ్ళు ఉంటారు, పోయిన వాళ్ళు పోతారు, అర్థమవుతుందా?
బాయ్ నేను కూడా బ్రోకెన్ బాయ్ అనే బాయ్, చిల్ చిల్ అవ్వాలి బాయ్, ఎంజాయ్.
వల్ల కావట్లేదు రా. అమ్మాయి లేకపోతే ఉండబుద్ధి కాదురా నాకు.
ఒకరు మన లైఫ్లో నుంచి వెళ్ళిపోయారంటే ఇంకా బెటర్ పర్సన్ వస్తారని అర్థమవుతుందా?
నాకు ఎవ్వరు వద్దే ఆ అమ్మాయి తప్ప, నాకు ఆ అమ్మాయి తప్ప ఎవ్వరు అర్థం కావట్లేదు.
ఈ టైంలో అట్లానే అనిపిస్తుంది, ఈ టైంలో అట్లానే అనిపిస్తుంది, అర్థమవుతుందా? ఏడవకు దాస్, ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు దాస్?
నేను పైకి పోతా.
ఏడ్చుకుంటూ పోవడం ఏంది?
అరే.